రష్యాకు చెందిన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ మరియా చుగురోవా తాజాగా భారత్లో పర్యటించింది. ముంబైలోని ప్రఖ్యాత సిద్ధివినాయక ఆలయాన్ని సందర్శించిన వీడియోను ఇన్స్టాలో పోస్ట్ చేసింది. ఈ వీడియో కాస్త వైరల్గా మారింది. వీడియోను చూసిన నెటిజన్లు హిందూ సంస్కృతి పట్ల ఆమెకున్న భక్తి శ్రద్ధలను చూసి ముచ్చట పడుతున్నారు. వీడియోకు ఏకంగా 30 లక్షల వ్యూస్, 3.5 లక్షల లైక్లు వచ్చాయి. వీడియోలో చుడీదార్ ధరించి నుదుటిన బొట్టు పెట్టుకుని మరియా చుగురోవా కనిపించింది. వినాయకుడికి పూజ చేసేందుకు ఆలయ ఆవరణలో పూజా సామగ్రి, పూలదండ కొనుగోలు చేసింది. అనంతరం దైవ దర్శనం చేసుకుంది. ఆలయంలో భక్తుల రద్దీ, తోపులాట ఉన్నప్పటికీ విఘ్నేశ్వరుని దర్శనంతో మనసుకు ప్రశాంతత లభించిందని వ్యాఖ్యానించింది. ఈ అనుభవానికి ఎంతో గర్విస్తున్నట్లు పేర్కొంది. ఆలయం నుంచి బయటకు వచ్చిన మరియాను చూసి ఇన్స్టా ఫాలోవర్లు అవాక్కయ్యారు. వారితో కలిసి ఆమె సరదాగా ఫోటోలు దిగింది. ఓ మహిళ అయితే ఏకంగా ఆమెకు ముద్దు పెట్టింది. ఇందుకు సంబంధించిన వీడియోను ఇన్స్టాలో పోస్ట్ చేసిన మరియా దాని కింద సుదీర్ఘ క్యాప్షన్ను జత చేసింది. నమస్తే దోస్తులారా అంటూ అందులో రాసుకొచ్చింది. వీడియోను చూసి చాలామంది నెటిజన్లు స్పందించారు. భారత సంస్కృతిని ఆమె ఎంతో ఆస్వాదిస్తోందని ఓ యూజర్ పేర్కొన్నాడు. Lots of love from India అంటూ మరొకరు స్పందించారు. క్యూట్ అంటూ మరొకరు వ్యాఖ్యానించారు.